ఏం దోస్తులు అందరు ఎట్లురు? నేనైతే మస్తున్నా. ఇక నేనెవరో మీ అందరికి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళకి చెప్తున్నా, నా పేరు కావేరి అని. సరే, ఇక ఇవాళ అయితే నేను మీ ముంగట కూడా మంచి ముచ్చట పట్టుకొచ్చిన. ఇక అది మ- ముచ్చటలాగా తీసుకుంటారా, ఇక మీరు మీకు యూస్ అయ్యేలాగా ఒక టిప్గా తీసుకుంటారా, అది మీ ఇష్టం ఇక. సో అది ఏంటంటే, ఇక ఎయిటీన్స్లో అప్పట్లో అయితే అందరు కూడా న్యాచురల్ కేర్ అంటే వాళ్ళ మొహాల పైన జస్ట్ ఒక చిన్న చిరునవ్వు అండ్ పేషెన్సీ, దీంతోనే వాళ్ళ అందం అనేది మొత్తం అండ్ వాళ్ళ ఫేస్ పైన అట్రాక్షన్ అనేది అయితే వీటి వల్ల కనిపిస్తుంది. ఇక గిప్పట్లు అంటారా మనకి గీ మేకప్లు అన్నీ ఇక ఏడ చూసినా ఆఖరికి మెడ మీద, మొహం మీద, చేతులకి, కాళ్ళకి ఏడ చూడురు ఇక మేకప్తోనే చంపుతురు. సో ఇక అస్సలు ముచ్చట ఏంటంటే, అప్పటి కాలంలో మన అమ్మమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు, ఇప్పుడు వాళ్ళతో మనం కంపేర్ చేస్తే ఎట్లుంటాం చెప్పండి. ఇక మీరే ఒకసారి చూడండి. అండ్ ఒకవేళ మీకు నిజంగా అది ఫన్నీగా అనిపిస్తే మీరైతే కమెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. అండ్ ఒక చిన్న టిప్ నేను చెప్తా అన్నా కదా, ఇక నేను చెప్పకుండా వెళ్ళిపోతే మళ్ళీ మీరు నన్ను తిట్టుకుంటారు. సో ఇక టిప్ ఏంది అని అంటే గైస్, ఇక రోజ్ వాటర్ అండ్ గ్లిజరిన్ ఉంటాయి కదా, ఈ రెండు కూడా రాత్రికి నువ్వు పండుకునే ముంగట దీన్ని అప్లై చేయి ఫేస్కి. ఫేస్కి అప్లై చేసి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు, ఇక నీకు ఎంత టైం ఉంటే అంత అనుకో, ఇక ఐదు పది నిమిషాల వరకు నువ్వు మంచిగా మొహానికి పెట్టి అప్లై చేసి, లైక్ ఈ మోషన్ లేకపోతే ఈ మోషన్లో నువ్వు అప్లై చేసి పొద్దున్నే లేచి మళ్ళీ కొంచెం కూల్ వాటర్తో నేను ఫేస్ గిట్ట క్లీన్ చేసుకున్నావు అనుకో, ఇక చూడరు మీరు చక్క చక్కా మెరిసిపోతారు. అర్థమైందా? సో మళ్ళీ నేను మీ ముంగటికి ఇంకో టిప్తో వస్తా. Until then keep watching.